హాయ్ అండి, welcome to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో శ్రావణ మాసంలో వస్తున్న ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖు శని త్రయోదశి. ఈ రోజున కుక్క కనిపిస్తే ఈ ఒక్క మాట అనండి చాలు, మీకున్న శని దోషాలు మొత్తం తొలగిపోయి ఆ శనిదేవుడి, శని భగవానుడి అనుగ్రహం, కృపా కటాక్షాలు అయితే మీకు దొరుకుతాయి. ఇక అంతేకాకుండా ఆ శనిదేవుడే మీ ఇంటికి కోట్లను పంపిస్తాడు. ఆగస్టు ముప్పై ఒకటి శని త్రయోదశి. కుక్క కనిపిస్తే ఈ ఒక్క మాట అనండి చాలు, శనిదేవుడే మీ ఇంటికి కోట్లు పంపిస్తాడు. ఆగస్టు ముప్పై ఒకటి శని త్రయోదశి పరమ పవిత్రమైనది. శ్రావణ మాసంలో శని త్రయోదశి రావటం చాలా అరుదు. ఇలా శ్రావణ మాసంలో శని త్రయోదశి కలిసి వస్తే దానిని ఒక గొప్ప పర్వదినంగా భావిస్తారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ శని త్రయోదశి రోజున ఏ సమయంలో అయినా సరే మీకు కుక్క కనిపిస్తే ఈ మాట అనండి చాలు, శనిదేవుడే మీ ఇంటికి కోట్లు పంపిస్తాడు, ఐశ్వర్యాలను ఇస్తాడు. ఆ రోజు కుక్క కనిపిస్తే ఇలా చేయటం వలన మీకు ఉన్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ పోతాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు, సకల ఐశ్వర్యాలను పొందుతారు అని వేద పండితులు చెబుతున్నారు. మరి శని త్రయోదశి రోజు కుక్క కనిపిస్తే ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాము. అలాగే మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక శని త్రయోదశి అంటే శనివారం రోజు త్రయోదశి తిథి ఉన్న రోజున కలిసి వస్తే శని త్రయోదశి అంటారు. శని జన్మించిన తిథి కూడా త్రయోదశి, అందుకనే శని త్రయోదశికి అంతటి విశిష్టత ఏర్పడింది. శ్రీ మహావిష్ణువుకి ప్రీతిపాత్రమైన రోజు. అలాగే శని త్రయోదశి పరమేశ్వరుని కూడా చాలా ఇష్టమైన దినం. అందుకనే త్రయోదశి శనివారం నాడు వస్తే శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు అని పండితులు చెబుతున్నారు. శని త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేసి నువ్వుల నూనెతో శనికి అభిషేకం చెయ్యాలి. సూర్యోదయం నుండి ఒక పావు గంట పాటు రుద్రాభిషేకం చేస్తే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. సూర్యోదయం నుండి ఒక గంట పాటు రుద్రాభిషేకం చేస్తే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఉదయం వీలు కాని వారు సాయంకాలం సూర్యాస్తమయం సమయంలో అనగా ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు చేయవచ్చు. శనిదేవుడు అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. అమ్మా నాన్నల ప్రేమలను శనిదేవుడు చూపిస్తాడు. శని భగవానుడు అంటే నీతి, న్యాయము, ధర్మ బద్ధతకు కట్టుబడి ఉంటాడు.
గోచార రీత్యా శనిదేవుని ప్రభావం ఉన్నవారు ఆయనను భక్తితో కొలిచి ధర్మబద్ధంగా జీవిస్తే వారికి ఎలాంటి కీడు చెయ్యకుండా కాపాడుతాడు. నిజానికి శని భగవానుణ్ణి మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించి కాపాడే కరుణామూర్తి. ఇక ఎంతో ఇష్టమైన ఈ శని త్రయోదశి ప్రత్యేకమైన రోజున ఈ చెట్టును తాకితే చాలు, ఒక గంటలో మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి రాజయోగం పడుతుందని పెద్దలు చెబుతున్నారు. మరి ఆ చెట్టు ఏమిటి అంటే అది రావి చెట్టు. శని త్రయోదశి రోజున మీకు దగ్గరలో రావి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ఆ చెట్టును తాకితే చాలు, శని అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈరోజు మీకు ఎక్కడ రావి చెట్టు కనిపించినా ఆ చెట్టుకు నీళ్లు పోసి తర్వాత చెట్టుకి నమస్కారం చేసుకుని ఇరవై ఒక్కసార్లు ఆ చెట్టుని తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరికలు చెప్పుకోండి. ఇలా రావి చెట్టును తాకిన తర్వాత కాసేపు ఆ చెట్టు కింద కూర్చోండి. అంటే ఒక ఐదు నిమిషాలు అలా ప్రశాంతంగా చెట్టు కింద కూర్చోండి. ఆ తరువాతనే ఇంటికి వెళ్ళండి. ఇదంతా చెయ్యలేకపోతే కనీసం రావి చెట్టును ఇరవై ఒక్కసార్లు తాకండి చాలు. ఈరోజు రావి చెట్టును తాకితే శని దోషాలు పోతాయి. ఆ రావి చెట్టులోని అద్భుత శక్తులు మీలోకి ప్రవేశిస్తాయి. ఒంట్లోని రోగాలు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ శరీరంలోని అలసట, నీరసము పోతాయి. ఒక గంటలోనే మీ ఒంట్లోని చెడు శక్తులన్నీ కూడా బయటకి పోతాయి. ఇక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ కష్టాలు, బాధలు పోయి రాజయోగం పడుతుంది. అత్యుత్తమ ఔషధ గుణాలు ఉన్న చెట్లలో రావి చెట్టు కూడా ఒకటి. రావి చెట్టు దగ్గర కాస్త సమయం గడిపితే ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అందుకే దేవాలయాలలో రావి చెట్టును పెడుతూ ఉంటారు. హిందూ సాంప్రదాయాలలో రావి చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. చెట్లను పూజించడం మన హిందూ సాంప్రదాయాలలో ఒకటి. కొడుకును కనడం కన్నా బాటలో మహావృక్షాలను నాటడం వల్ల పుణ్యం అని భవిష్యత్తు పురాణాలు చెబుతున్నాయి. అన్ని వృక్షాలలోకెల్లా రావి చెట్టు పరమ పవిత్రమైనదని శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. రావి చెట్టును విష్ణు నివాసంగా పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమ భక్తులు అయిన హిందువులు తమ ప్రాణాలను సైతం వదిలిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. రావి చెట్టు వేర్లలో మహాశివుడు, చెట్టు కాండంలో కొమ్మల్లో నారాయణుడు, ఆకులలో హరి, చెట్టు కాయలలో సకల దేవతలు మరియు గురువు కొలువై ఉంటారు. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపం రావి చెట్టు అని విశ్వసిస్తూ ఉంటారు.
రావి చెట్టును పూజించడం వల్ల శనీశ్వరుని బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు యొక్క బెరడు, ఆకులు ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగపడతాయని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. రావి చెట్టును పూజించడం హిందూ మతంలో చాలా ముఖ్యమైన ఆచారం. దాదాపుగా ప్రతి దేవాలయంలోనూ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టును భగవత్ స్వరూపంగా హిందువులు భావిస్తూ ఉంటారు. మన పురాణాలలో కూడా రావి చెట్టు గురించి ప్రస్తావన ఉంది. రాత్రిపూట కూడా ఆక్సిజన్ను అందించే అతి తక్కువ చెట్లలో రావి చెట్టు ఒకటి. దాని చుట్టూ అనేక రోగాలను నయం చేస్తుంది. దానిలో ఉన్న హానికర బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ దివ్య ఆయుధాలను రావి చెట్టు పైనే ఉంచుతారని పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. ఒక్కసారి కష్టపడటం అలవాటు అయిన వారికి సుఖపడటం చాలా తేలిక అవుతుంది. సుఖపడిన వారికి కష్టపడటం తెలియదు, అది బాధాకరంగా ఉంటుంది. కానీ శనిగ్రహం అలా కాదు. కష్టాన్ని ఇచ్చి తర్వాత కష్టపడిన దానికి ప్రతిఫలం ఇస్తాడు. అలాగే సుఖాన్ని కూడా ఇస్తాడు. అది ఎంత ఆనందదాయకంగా ఉంటుందో ఎవరికి వారే అనుభవిస్తే కానీ తెలియదు. అది ఒకరు చెప్పేది కూడా కాదు. మీకున్న శని బాధలు తీరాలంటే శని త్రయోదశి రోజు ఈ స్తోత్రాన్ని తప్పనిసరిగా నూట ఎనిమిది సార్లు పఠించాలి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల మీకున్న బాధలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. శని త్రయోదశి రోజున శని భగవానుడిని చేసే పూజ పునస్కారాలు, దాన ధర్మాలు మామూలు సమయంలో చేసే వాటికంటే అధిక శుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే ఈ సమయంలో చేసే పాపాలు కూడా అధికంగా చెడు ఫలితాలను ఇస్తాయి. జాతకరీత్యా శని దశ బాగా లేనివారు, అంతర్దశలు బా జరుగుతున్నవారు, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వలన ఎవరైతే పీడింపబడుతున్నారో అటువంటి వారందరూ కూడా ఈరోజు శని పరిహారాలు అంటే నువ్వుల నూనె, శనికి అభిషేకం చేయటం, అలాగే ఉపవాసం ఉండటం, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి ఆవరణలో దీపం పెట్టటం, కాకికి అన్నం పెట్టటం, నల్ల కుక్కకు అన్నం పెట్టడం, నల్లని గొడుగు, నల్లని వస్త్రాలు, నల్ల నువ్వులు, తోలు వస్త్రాలు, నవధాన్యాలు, ఇనుము, నువ్వుల నూనె దానం చేయటం వలన మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి.
ఈ విధంగా శనిని పూజించి ఆరాధిస్తే బద్ధకము, చెడు ఆలోచనలు, రోగాలు, అపమృత్యు దోషము, దారిద్ర్యము తొలగుతాయి. అలాగే వృత్తిపరమైన సమస్యలు, వివాహంలో ఆటంకాలు, శత్రుభయము, కోర్టు సమస్యలలో ఉన్నవారి సమస్యలు కూడా తొలగిపోతాయి. శనిదేవుడు నీతిమంతుడు. చెడు చేస్తే చెడు ఫలితాలు, మంచి చేస్తే మంచి ఫలితాలు తీసుకురాగలవాడు. కాబట్టి తప్పులు చేయని వారు శనిదేవుడిని చూసి భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే శనిదేవుడు ఎవరిని అనవసరంగా బాధపెట్టడు. శనిగ్రహం యొక్క తీవ్ర ప్రభావం లేదా దోషం తొలగిపోవాలి అంటే శని త్రయోదశి రోజు ఒక గిన్నెలో ఆవాల నూనె లేదా నువ్వుల నూనె తీసుకుని అందులో మీ ముఖాన్ని చూసి ఆ గిన్నెలో నూనెను శనిదేవుని ఆలయంలో సమర్పించండి. శనిదేవునికి నువ్వుల నూనెతో పాటు ఆవ నూనె అంటే కూడా చాలా ఇష్టం. కాబట్టి అలా చేయటం వల్ల శనిదేవుడు సంతోషిస్తాడని పండితులు చెబుతున్నారు. ఎంతో పవిత్రమైన మరియు శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఈ శని త్రయోదశి రోజున కుక్క కనిపిస్తే ఈ ఒక్క మాట అనండి చాలు, మీ దశ తిరిగిపోతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కుక్కలు ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరలోనూ ఉంటాయి, వీధుల్లో తిరుగుతూ ఉంటాయి, గ్రామాలకు కాపలాగా ఉంటాయి. అందుకే కుక్కలను గ్రామ సింహాలు అని పిలుస్తూ ఉంటారు. వీధి కుక్కలకు ప్రతిరోజు ఏదో ఒక ఆహారం పెడితే చాలా మంచిదని మన శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. కొంతమంది మూగ జీవాలైన కుక్కలను ఊరికే కొడుతూ ఉంటారు, వాటిని హింసిస్తూ ఉంటారు. అవి ఏమీ చెయ్యకపోయినా సరే వాటిని బాధిస్తూ ఉంటారు. అలా కానీ కుక్కలను, ముఖ్యంగా వీధి కుక్కలను ఊరికే హింసిస్తే శనీశ్వరుడి ఆగ్రహానికి గురవుతారు. కుక్కలను బాధించే వారిని శనీశ్వరుడు ఖచ్చితంగా బాధిస్తాడు, దానిలో ఎటువంటి సందేహమే లేదు. కాబట్టి ఎప్పుడూ కూడా వీధి కుక్కలను కొట్టవద్దు. కొడితే మాత్రం శనీశ్వరుడి కోపానికి గురవుతారని గుర్తుంచుకోండి. శనిదేవునికి మూగ జీవాలు అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా కాకులు, కుక్కలు అంటే శనిదేవుడికి చాలా ఇష్టం. కాకిని శనిదేవుని వాహనంగా చెబుతారు. శని త్రయోదశి రోజు మీకు ఏ సమయంలోనైనా వీధి కుక్కలు కనిపిస్తే వాటికి ఉప్పుని ఆహారంగా పెట్టండి. ఉప్పుని ఆహారంగా పెట్టడం వలన కుక్కలు మీపై విశ్వాసాన్ని కలిగి ఉంటాయి. ఉప్పు తిన్న విశ్వాసం అని సామెత ఉంది కనుక ఈరోజు కుక్కలకు ఉప్పును పెట్టండి. ఉప్పు అంటే డైరెక్ట్గా ఉప్పుని తీసుకుని వెళ్ళి కుక్కలకు పెడితే అవి తినవు. ముందు కొంచెం అన్నం తీసుకొని, అంటే మీరు ఇంట్లో వండుతున్న అన్నం తీసుకొని ఆ అన్నంలో పాలు కానీ పెరుగు కానీ కలపండి. పాలు పెరుగు లేకపోతే మీరు వండుకున్న కూర అయినా సరే కలపవచ్చు.
అన్నంలో పెరుగును కానీ పాలను కానీ కూరను కానీ మిక్స్ చేసి ఆ తర్వాత అన్నంపై చిటికెడు ఉప్పును కూడా వేయండి. అంటే సాల్ట్ వేయండి. కళ్ళు ఉప్పు అయినా సరే వేయవచ్చు. జస్ట్ చిటికెడు ఉప్పు మాత్రం వేయండి చాలు. ఈ ఉప్పు వలన మీ రుచి ఏమీ మారకుండా ఉండేలాగా రవ్వంత ఉప్పుని అన్నం మీద చల్లండి. ఆ తర్వాత ఆ ఉప్పు కలిపిన అన్నాన్ని కుక్కకు పెట్టండి. మీకు ఏ సమయంలోనైనా కుక్క కనిపించినా ఆ కుక్కను దగ్గరకు పిలిచి ఈ ఉప్పు కలిపిన అన్నాన్ని తినిపించండి. ఒక కుక్క కనిపిస్తే ఆ ఒక కుక్కకి పెట్టండి. లేదా రెండు కుక్కలు వస్తే వాటన్నింటికి కూడా కలిపి ఈ అన్నాన్ని పెట్టండి. మీరు పెట్టిన ఆహారాన్ని నల్ల కుక్క తింటే ఇంకా చాలా మంచిది. ఇలా మీరు పెట్టిన అన్నాన్ని కుక్కలు తింటున్న సమయంలో ఓం శ్రీం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు పలకండి. కుక్కలు అంటే శనిదేవునికి ఎంతో ఇష్టం. ఈరోజు కుక్కలకు ఆహారం పెట్టి ఈ మంత్రాన్ని పఠిస్తే శనీశ్వరుడు మిమ్మల్ని తప్పక అనుగ్రహిస్తాడు. అలాగే శని దోషాలు పోతాయి. మీకున్న కష్టాలు బాధలు కూడా తొలగిపోతాయి. అలాగే మీకు ఎంతో పుణ్యం వస్తుంది. మీకు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ఈ శని త్రయోదశి రోజు కుక్క కనిపిస్తే అందరూ ఇక్కడ వీడియోలో చెప్పిన విధంగా చేసి మంచి శుభ ఫలితాలనైతే తప్పకుండా పొందండి. ఇక ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.